జయం మూవీ సూపర్ హిట్ దిల్ మూవీ సూపర్ హిట్ సంబరం మూవీ ఫ్లాప్ శ్రీ ఆంజనేయం యావరేజ్ సై నార్మల్ హిట్ అల్లరి బుల్లోడు ఫ్లాప్ ధైర్యం ఫ్లాప్ రామ్ ఫ్లాప్ తక్కరి ఫ్లాప్ ఆటాడిస్తా ఫ్లాప్ హీరో ఫ్లాప్ ద్రోణ ఫ్లాప్ రెచ్చిపో ఫ్లాప్ సీతారాముల కళ్యాణం లంకలో ఫ్లాప్ మారో ఫ్లాప్ ఇష్క్ సూపర్ హిట్ గుండెజారి గల్లంతైందే సూపర్ హిట్ చిన్నదానా నీకోసం ఫ్లాప్ कुरियर बॉय कल्याण फ्लॉप, आहा सुपर हिट चल मोहन रंगा फ्लॉप, श्रीनिवास कल्याण हिट रंग दे फ्लॉप మాస్ట్రో హిట్ మాచర్ల నియోజకవర్గం ఫ్లాప్ ఎక్స్ట్రాడినరీ మ్యాన్ ఫ్లాప్